దామోదర్, వరుణ్ తమని వదిలేయమని సురభిని బెగ్ చేస్తారు. ఆమె వాళ్ళని ఏమాత్రం పట్టించుకోదు. శివ సురభి కోసం కొన్న ఐలాండ్ చూడ్డానికి సురేందర్తో వెళ్తాడు. అప్పుడే అతనికి పురుషోత్తం దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. లీసా శివ కోసం వస్తున్నట్లు శివకి తెలుస్తుంది. ఎయిర్పోర్ట్లో దిగిన లీసాని పవన్ పికప్ చేసుకుంటాడు. లీసా శివకి కాల్ చేస్తుంది. శివ లీసాని కలవడం కోసం రాయ్ హోటల్కి వెళ్తాడు. ఇక్కడ డిస్కషన్ ఏంటి? మీరంతా దేని గురించి ఆర్గ్యూ చేస్తున్నారు అని ఒక స్వీట్ వాయిస్ వినిపించింది. కృతి, సంయుక్త ఇద్దరూ అటుగా చూసి, లీసా వచ్చేశారా అని చిరునవ్వుతో అభిమానంగా అడిగారు. లీసా ఐడెంటిఫికేషన్ చాలా స్ట్రాంగ్. ఆమె బ్యాక్గ్రౌండ్ ఓవరాల్గా వరల్డ్ మొత్తం స్ప్రెడ్ అయింది. సంయుక్త, కృతి లీసాతో ఫ్రెండ్షిప్ చేయాలని అనుకుంటున్నారు. ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ బావుంటుంది. అందువల్ల అప్పటి వరకు ఉన్న కోపాన్ని దాచుకుని లీసా ముందు నవ్వుతూ ఉన్నారు. సారీ మిస్ లీసా, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్లున్నాము. ఇదిగోండి, ఈ ఫేమస్ ట్రాష్ పర్సన్ మీ ఫ్రెండ్ అన్నట్లు మిమ్మల్ని చూడటానికి దొంగచాటుగా లోపలికి రావాలనుకున్నాడు. నేను సెక్యూరిటీతో అతనికి లెసన్ చెప్పించాలని అనుకుంటున్నాను అన్నది సంయుక్త. వాట్, వేస్టా, ట్రాషా అని ఆశ్చర్యపోయింది. నా కజిన్ శివనే ట్రాష్ అయితే ఈ ప్రపంచంలోని వ్యక్తులందరూ అంతకు మించి చెత్తను మించిన చెత్త. ఓ పర్సన్ వంద బిలియన్ల విలువైన ఒక ఫ్యామిలీ మొత్తాన్ని డెస్ట్రాయ్ చేశాడు. అలాంటిది తనని ట్రాష్ అంటున్నారు. వీళ్ళు నిజంగా ఇడియట్స్. వీళ్ళ కళ్ళు సరిగా కనిపించడం లేదనుకుంటా. పూజించదగిన వ్యక్తిని అసమర్థుడని నిందలు వేస్తూ నిందిస్తూ మాట్లాడుతున్నారు. శివ ప్రపంచంలోకెల్లా అన్నిట్లో ఎక్స్పర్ట్. అలాంటిది అతని గురించి ఇలా మాట్లాడుతున్నారు. తన తండ్రి ఇంటి పేరు కాక తన తల్లి ఇంటి పేరుతో ఈ ప్రపంచానికి తన ఉనికిని చూపించకుండా గొప్పగా బ్రతుకుతున్న శివ గురించా ఇలా మాట్లాడేది హ్మ్ అని తనలో తాను అనుకుంది లీసా. అవును మిస్ లీసా, ఇప్పుడే కృతి చెప్పింది. ఈ వేస్ట్ ఫెలోని ట్రాష్ శివ అని పిలుస్తారు. మిమ్మల్ని కలవడానికి నేను సిగ్గుపడను, ఎందుకంటే మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను. అయినా ఈ అర్హత లేని మనిషి ఎందుకొచ్చాడో అర్థం కావట్లేదు అని అన్నది సంయుక్త. షటప్ అని కోపంగా అరిచింది లీసా. ఆమె కోపం తారాస్థాయికి చేరింది. సంయుక్త, కృతి ఇద్దరూ పిడుగుపడినట్లు స్టాచ్యూలా నిల్చున్నారు. వాళ్ళకి ఊపిరి తీసుకోవటానికి కూడా భయంగా ఉంది. శివ నా గెస్ట్, అతనిని ఆపటానికి ఎంత ధైర్యం మీకు అని కోపంగా అన్నది లీసా.
మిస్ లీసా, మీకు ఈ శివ ఎలా తెలుసు? మీకు ఈ శివ తెలుసా? అతను మీ గెస్ట్ ఎలా అయ్యాడు అని నమ్మలేనట్లుగా అన్నది సంయుక్త. కృతికి ఆశ్చర్యంతో నోట మాట రావట్లేదు. వాళ్ళిద్దరూ ఒక డైలమాలో పడిపోయారు. అసలు ఈ లీసాకి శివ ఎలా తెలుసు? అతనిని గెస్ట్గా ఇన్వైట్ చేశానంటుందేంటి ఈ పిచ్చి మొహంది? అసలు ఇదెలా పాసిబుల్ అవుతుంది? లీసా హై పొజిషన్లో ఉంది, ఆమె అతన్ని ఇన్వైట్ చేసిందంటే ఎవ్వరూ నమ్మకపోగా ఇంకా నవ్వుతారు అని అనుకున్నారు ఇద్దరు. ఇన్ఫాక్ట్ లీసా కోసం ఎయిర్పోర్ట్కి తన మనుషుల్ని పంపడానికి చాలా కష్టపడింది సంయుక్త. ఆ తర్వాత మిస్ లీసా భూపతి నందా కోసం మోస్ట్ అడ్వాన్స్డ్ రెస్టారెంట్ అలాట్ చేసి లీసాని సంతోషపెట్టాలి అనుకుంది. బిగ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన విశిష్ట వ్యక్తితో ఉండడానికి శివ ఎబిలిటీ ఏంటి అని ఆలోచిస్తున్నారు సంయుక్త, కృతి. నేనేం చేయాలనుకుంటున్నానో మీరు నాకు నేర్పించాలి అనుకుంటున్నారా అని అసంతృప్తిగా అన్నది లీసా. నో మిస్ లీసా, మా ఉద్దేశం అది కాదు, I'm so sorry అని తన నుదుటిపై చెమట తుడుచుకుంటూ అన్నది సంయుక్త. అందరి వైపు ఓ లుక్ సీరియస్గా ఇచ్చిన లీసా, డియర్ శివ, మనం టీ తాగుతూ మాట్లాడుకుందాం. ఈ సర్వెంట్స్ మాటలు నువ్వు పట్టించుకోవద్దు ప్లీజ్ అని అన్నది. శివ చిన్నగా నవ్వి లీసా వెంట రెస్టారెంట్లోకి వెళ్ళాడు. What the hell miss Lisa, శివని dear అని పిలుస్తుందా? మమ్మల్ని వర్కర్స్ అంటుందా అని తెల్లమొహం వేసుకుని చూస్తున్నారు సంయుక్త, కృతి. అసలు సిచ్యువేషన్ ఏంటో వాళ్ళకి అస్సలు అర్థం కావట్లేదు. సంయుక్త వెంటనే తేరుకొని, నేను మీకు లంచ్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ నన్ను వర్క్ చేయనివ్వండి అని లీసాని ఫాలో అయ్యి ఆమెను ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. నేను మీకోసం టీ వాటర్ సర్వ్ చేస్తాను అని కృతి కూడా ఫ్లర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. లీసా ఫేస్ని కొంచెం చిరాగ్గా పెట్టి కృతి వైపు చూసి, ఎవరు నువ్వు? నువ్వెవరో నాకు అర్థం కావట్లేదు. సీ మిసెస్ సంయుక్త, స్ట్రేంజ్ పర్సన్స్తో ఉండటం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. సో తెలియని వాళ్ళని ఇక్కడికి రానివ్వకండి అని స్ట్రాంగ్గా సంయుక్తతో చెప్పిన లీసా శివతో కలిసి సెకండ్ ఫ్లోర్కి వెళ్తుంది. ఓ గాడ్, మిస్ లీసా కోపంగా ఉన్నట్లుంది, అయ్యో అని భయపడుతూ కృతి వైపు చూసి, నీకసలు మైండ్ ఉందా? ఇక్కడి నుంచి వెళ్ళు, ఇక్కడికొచ్చే అర్హత నీకు లేదు, నేను చెప్పేది అర్థమవుతుంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళు అని కృతిని ఇష్టం వచ్చినట్లు అరిచి చెప్పింది సంయుక్త. సంయుక్తకి ప్రస్తుతం లీసా హ్యాపీనెస్ ముఖ్యం.
I'm so so sorry అని పానిక్ అవుతూ వెంటనే సంయుక్తకి క్షమాపణ చెప్పింది కృతి. ప్రస్తుతం రాహుల్ కృతిని విడిచిపెట్టాడు. ఇప్పుడు ఆమె మేధా ఫ్యామిలీతో ఎలాంటి రిలేషన్లో లేదు. అందుకే ఇప్పుడు సంయుక్త రాయ్పై ఇంట్రెస్ట్ చూపిస్తూ కుక్కలా ఆమెతో రిలేషన్ పెంచుకోవడానికి ఆమె వెంట పడుతూ అంతలా డౌన్ అయి ఉంటుంది. లీసా శివ సెకండ్ ఫ్లోర్లో ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. అక్కడ వెదర్ చాలా ప్లెజెంట్గా ఉంది. <laughs> My dear Shiva, ముందైతే ఎయిర్పోర్ట్లో నేను మీతో అలా బిహేవ్ చేసినందుకు I'm so sorry. అది నువ్వని నాకు తెలియదు <laughs> అని మెల్లగా నవ్వుతూ అన్నది లీసా. శివ మెల్లగా నవ్వాడు. అతని నవ్వు చూసి ఫిదా అయిన లీసా కాస్త కూలవుతూ, <laughs> నువ్వు హైదరాబాద్ సిటీలో ఎంత లో ప్రొఫైల్లో ఎందుకుంటున్నావు? నీ ఐడెంటిటీని ఎందుకు పబ్లిక్ చేయడం లేదు? అసలు అయినా ఇప్పటికీ ఇక్కడే ఉండటానికి ఇక్కడ అంత ఇంట్రెస్టింగ్ థింగ్ ఏముంది అని అన్నది. ఆమెకి అంత అయోమయంగా ఉంది. ఇంత పెద్ద ఫ్యామిలీ బిజినెస్ ఉన్న అతను దాన్ని వదిలేసి ఒక నార్మల్ పర్సన్గా ఎందుకుంటున్నాడో లీసాకి అర్థం కాలేదు. ఇది చాలా చిన్న విషయం, లైట్. హైదరాబాద్ సిటీలో నా ఐడెంటిటీ పబ్లిక్ చేయాల్సిన అవసరం లేదు అని అన్నాడు శివ. అఫ్కోర్స్ శివ, నువ్వు చిన్నప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోయావు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నావు. బట్ ఇప్పటికీ ఇలానే ఎందుకు? అదే నాకు అర్థం కావట్లేదు అని అన్నది లీసా. ఇంతలో అక్కడికి నవ్వుతూ వచ్చిన సంయుక్త, look miss Lisa, what you like to drink అని నవ్వుతూ అడిగి వెయిటర్గా మారింది. నాకు ఒక లెమన్ టీ. శివ, నీకేం కావాలి అని శివని ఉద్దేశించి అడిగింది. శివ వైపు అప్సెట్ అయి చూసింది సంయుక్త. లీసా అతనికి అంత వాల్యూ ఎందుకిస్తుందో సంయుక్తకి అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. ఇంతకుముందు శివ గురించి సంయుక్త చాలా విన్నది. అతనిక్కడ టీ ప్రిపేర్ చేయడానికి కూడా పనికిరాడు, అలాంటి వ్యక్తికి ఇప్పుడు నేను సర్వ్ చేయాల్సొస్తుంది అని తనలో తాను గొనుక్కుంది సంయుక్త. ఓ గ్లాస్ బాయిల్డ్ వాటర్ అని అన్నాడు శివ. What, boiled వాటరా? నో, మా టీ హౌస్ అంత తక్కువ గ్రేడ్ డ్రింక్ని ఎప్పుడు చేయలేదు. మీకు బాయిల్డ్ వాటర్ కావాలి అంటే రోడ్ సైడ్ ఉండే చిన్న కాకా హోటల్లో తాగండి అని అసహ్యించుకుంటూ అన్నది సంయుక్త. సంయుక్త మనసులో, వీడు నిజంగా వేస్ట్ ఫెలోనే, ఇంత పెద్ద టీ హౌస్కి వచ్చి బాయిల్డ్ వాటర్ అడుగుతాడు. ఒకవేళ ఇక్కడ టీ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందని తను డబ్బులు పెట్టలేనని భయపడుతున్నాడేమో, లేదంటే నేను అతనికి టీ ఇవ్వటం ఏంటో అని చెప్పి భయపడుతున్నాడేమో అని ఆమెకి అర్థం కాలేదు.
మిస్ లీసా, ఇలాంటి లోకల్ బన్స్తో మీరు టీ తాగాలని ఎందుకు అనుకుంటున్నారు అని లీసాతో విసుగ్గా అన్న సంయుక్త శివ వైపు చూస్తూ, అసలు నువ్వు బాయిల్డ్ వాటర్ తాగడమేంటి? మిస్ లీసాని తక్కువ చేసి చూస్తున్నావా? ఆమెను తక్కువ చేస్తే నేను భరించలేను. బిల్ ఎక్కువ అవుతుందనుకుంటున్నావేమో, నేను నీకు ఫ్రీగా టీ ఇస్తాను అని అన్నది Samyukta. Samyukta, shut up your mouth అని అరిచింది లీసా. దీనికి నిజంగా చావాలనిపిస్తున్నట్లుంది. నేను శివతో మాట్లాడటానికొస్తే ఇక్కడికొచ్చి నాకు ట్రబుల్ ఇస్తుంది అని విసుగ్గా ఫేస్ పెట్టింది లీసా. మిస్ లీసా, మీరు అతనితో టీ అని సంయుక్త ఏదో అనబోయేసరికి, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? మీ రాయ్ ఫ్యామిలీలో హీట్ వాటర్ లేకుండా రెస్టారెంట్ రన్ చేస్తున్నారా? వెళ్ళి మేం అడిగింది తీసుకొనిరా అని కోపంగా అన్నది Lisa. Oh oh okay okay miss Lisa, I'll do it, okay అని కంగారుగా అన్నది సంయుక్త. ఓకే, నేను శివతో ప్రైవేట్గా మాట్లాడాలనుకుంటున్నాను. ఇక్కడికి డ్రింక్స్ వెయిటర్తో పంపించు. అండ్ నా ముందు కానీ నా చుట్టుపక్కల కానీ ఎక్కడా నువ్వు కనిపించకూడదు అని అన్నది Lisa. Okay okay miss Lisa, నేనిక అస్సలు మాట్లాడను. జస్ట్ మీకు టీ వాటర్ ఇవ్వడానికి నన్నిక్కడే ఉండనివ్వండి అని నవ్వుతూ అన్నది సంయుక్త. ఇప్పుడు రాయ్ ఫ్యామిలీ యొక్క మెయిన్ ఇంటెన్షన్ లీసాని హ్యాపీగా ఉంచటం అండ్ ఆమెకి ఇబ్బంది కలగకుండా ఎప్పుడు ఏమడుగుతుందో అని కనిపెట్టుకుని ఆమె అవసరాలని తీర్చటం. ఇదంతా సంయుక్త యొక్క డ్యూటీ. అందుకే ఆమె లీసా దగ్గరే ఉండాలి అని అనుకుంటుంది. నేను నీతో చాలా విసిగిపోయాను. ప్లీజ్ నువ్విప్పుడే నా ముందు నుంచి వెళ్ళిపో. నువ్విక్కడే ఉండి నాకింకా ట్రబుల్ ఇస్తే నేను మీ బ్రదర్కి కాల్ చేయాల్సి ఉంటుంది అని సీరియస్గా అన్నది Lisa. Miss Lisa, I'm so sorry, నేను తప్పు చేశాను. మీరు మా బ్రదర్కి కాల్ చేయొద్దు అని హడావిడిగా అన్నది సంయుక్త. నువ్వెందుకు నాకు అపాలజీ చెప్తున్నావు? నువ్వు అపాలజీ చెప్పవలసింది శివకి కదా. అతన్ని నువ్వు చాలా ఇబ్బంది పెట్టావు. అతను నాకెంత ఇంపార్టెంటో నీకు అర్థం కావట్లేదు. నా గెస్ట్ని నువ్వు ఇబ్బంది పెట్టావు, సో అతనికి అపాలజీ చెప్పు అన్నది లీసా. సంయుక్త తన ఫేస్ అగ్లీగా పెట్టి, ఈ లీసా మనసులో ఈ శివకి ఇంత ఇంపార్టెంట్ రోలుందా అని ఆశ్చర్యపోతూ శివ వైపు అసూయ కోపంతో చూస్తూ అయిష్టంగానే, I'm I'm so sorry Shiva, నేను మీ విషయంలో చేసింది తప్పే. మీరు లీసాకి బాగా కావలసిన వ్యక్తని నేను అనుకోలేదు. నన్ను క్షమించండి అని అన్నది సంయుక్త. ఈసారి అలాంటి తప్పు జరగకుండా చూసుకో అని నార్మల్గా అన్నాడు శివ. సంయుక్తకి శివని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. వీడిక్కడ చాలా ఓవర్ చేస్తున్నాడు. వీడి ఎబిలిటీ ఏంటో వీడికి అర్థం కావట్లేదు. మిస్ లీసా ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే వీడిని మర్డర్ చేయడానికి ఒక వే చూడాలి అని అనుకుంది. నీకు నా మాట అర్థమవుతుందా? ప్రస్తుతానికి ఇక్కడి నుంచి వెళ్ళు అని అసహనంగా అన్నది లీసా. ఓకే ఓకే మేడం, నేను ఇక్కడి నుంచి ఇప్పుడైతే వెళ్తాను. కానీ మీకేమైనా అవసరమైతే ఒక వెయిటర్గా వాటిని నన్ను అందజేయనివ్వండి. మీకోసం నేను కింద వెయిట్ చేస్తూ ఉంటాను అని లేని నవ్వుని తెచ్చుకొని అయిష్టంగా అక్కడి నుంచి నడిచింది సంయుక్త. ఈ శివ వల్లే అంతా, వీడొచ్చాడు, ఆమెతో మాట్లాడే అవకాశం పోయింది అని శివని తిట్టుకుంటూ అతన్ని ఎలా డిస్ట్రాయ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంది సంయుక్త. ఇక్కడ వీళ్ళందరూ నా చుట్టూ ఎందుకు ఇంతలా తిరుగుతున్నారో నాకేమాత్రం అర్థం కావట్లేదు. నేను భూపతి ఫ్యామిలీకి చెందిన వ్యక్తినని తెలిసినంత వరకు నా ప్రైవసీని, నా ఫ్రెండ్స్ని ఇలానే మిస్ అవుతూ ఉండాల్సి వస్తుంది. నాకంటూ సొంత లైఫ్ ఉంటుంది కదా అని నిట్టూరుస్తూ అన్నది లీసా. శివ నవ్వుతూ, ప్రపంచమంతా ఇప్పుడు అలానే ఉంది. ఎటు ఎక్కువగా గాలి వీస్తే అటే అందరి చూపు అని అన్నాడు. ఓహో, నువ్విలా అనుకోబట్టే కదా నీ మనీ పవర్, నీ పవర్ బయటకి చూపించడం లేదు హా? అని క్యూరియాసిటీగా అడిగింది లీసా. నీకు నా లైఫ్ గురించి అర్థం చేసుకోవడం కష్టం కానీ వదిలే అని అన్నాడు శివ. లీసా అభిమానంగా శివ వైపు చూసింది. మనసులోనే అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. ఇతని ఆలోచన విధానం వేరే, అందుకే తాతయ్య ఇతన్ని ఇంతలా అభినందిస్తున్నాడు. నిజంగా శివ చాలా తెలివైనవాడు అని అనుకుంది. సరే శివ, నువ్వు ఈ హైదరాబాద్లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు? ఇక్కడ ఏమైనా ఇంట్రెస్టింగ్ విషయం ఉందా అని అన్నది లీసా. హా, అదంతా వదిలేసే లీసా, అసలు విషయానికి రా. నువ్వు నాకోసం హైదరాబాద్కి ఎందుకొచ్చావు అని అన్నాడు శివ. లీసా శివ కోసం ఎందుకు హైదరాబాద్ వచ్చింది? శివ లీసా గురించి సురభికి చెప్తాడా? సౌందర్య ఏమైనట్లు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.